ఈరోజు దేవుని మాట వినే ముందు సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి దేవుని మాట వినిపి విని వినిపించి ఆశీర్వాదాలు పొందండి. నిన్నటి రోజున మనం ఏం చెప్పుకున్నాము? నిన్న ఆత్మ సంబంధమైన విత్తనాలు, శరీరానికి సంబంధించిన విత్తనాలు చెప్పుకున్నాము. దేవుడు ప్రేరేపించిన కొద్దీ ఈ వాక్యాన్ని మరలా క్లుప్తంగా చెప్తాను. దేవుని మాట వినండి. శరీరానికి సంబంధించిన విత్తనము, శరీరానికి సంబంధించిన విత్తనము, ఇది నేను చెప్తున్న మాట కాదు. గలతీలకు ఆరవ అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంది చూడండి. తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు, శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు, అదేవిధంగా ఆత్మను బట్టి విత్తువాడు. శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన హృదయంలో ఏముంటాయి? కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, పగ ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది. అలాగే తనకి నచ్చని వారిని చూస్తే తిట్టాలనిపిస్తుంది. అదే రీతిగా వారు ఏమి అనకపోయినప్పటికీ వారిని ఏదో ఒకటి అంటూ ఉంటారు. శరీరేచ్ఛలను బట్టి విత్తువారు. వారి వారి యొక్క హృదయంలో నెమ్మది ఉండదు, వారి హృదయం సంతోషంగా ఉండదు, వారి హృదయం సమాధానంగా ఉండదు. వారికి దేవుని మాట తెలియదు, దేవుని మాట వినడం అంటే ఇష్టం ఉండదు, దేవుని సన్నిధి కంటే వెళ్ళడం ఇష్టం ఉండదు, దేవుని కృపలు పొందడం ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదు? వారి యొక్క హృదయం శరీరేచ్ఛలను బట్టి, శరీరేచ్ఛతో నిండి ఉన్న కారణంగా వారు శరీరాన్ని బట్టి విత్తువారుగా ఉంటారు. వారికి మాత్రమే కాకుండా ప్రక్క వారికి కూడా ఆత్మీయ జీవితాన్ని భంగం కలిగిస్తూ ఉంటారు ఈ యొక్క శరీరేచ్ఛను బట్టి విత్తువారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మీరు కాదు, ఈ యొక్క సమాజంలో ఉన్న పరిస్థితులు శరీరేచ్ఛ అంటే అది. అదే రీతిగా ఆత్మ సంబంధమైన విత్తనాలు అంటే ఏంటి? ప్రేమ, సమాధానం, సంతోషం, దయాలుత్వము, ఆశా నిగ్రహము, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి ఈ యొక్క విత్తనాలు. ఆత్మ సంబంధమైన వ్యక్తిగా కలిగిన వ్యక్తి అనుభవం కలిగిన ఆ వ్యక్తి యొక్క అనుభవంలో ఎలాంటివి ఉంటాయంటే ఇవన్నీ ఉంటాయి. వారు ఎలా ఉంటారు? సంతోషంగా ఉంటారు. ఇతర సంతోషంగా ఉండడమే కాకుండా ఇతరులను సంతోషంగా ఉంచుతారు. వారు సమాధానంగా ఉండడమే కాకుండా ఇతరులను సమాధానంగా ఉంచుతారు. వారు ఆశా నిగ్రహం కలిగి ఉంటారు. వారి యొక్క భారమంతా దేవుని మీద వేస్తారు. వారి హృదయం సమాధానంతో నిండి ఉన్న కారణంగా వారి యొక్క ఆరోగ్యం కూడా ఎంతో మంచిగా ఉంటుంది.
అదే రీతిగా వారిలో ఏమాత్రము అసూయ ద్వేషాలు వారి హృదయానికి హృదయంలోనికి రానివ్వరు. వారి సమాధానంగా ఉన్న కారణంగా వారి యొక్క వారి యొక్క ఆత్మీయ జీవితం వర్ధిల్లుతూ ఉంటుంది. అంత మాత్రమే కాకు కాకుండా వారి కుటుంబ సభ్యులు ఆహ్లాదకరంగా ఉంటారు. వారి కుటుంబ సభ్యులను ఆహ్లాదకరంగా ఉంచుతారు. ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పిస్తారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క శరీరేచ్ఛకు ఆత్మ సంబంధమైన విత్తనాలకు, శరీరేచ్ఛను బట్టి విత్తనాలు కలిగిన వారికి, ఆత్మ సంబంధమైన విత్తనాలు కలిగిన వారికి ఎంత తేడా ఉంటుందంటే, తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత భేదం ఉంటుంది, అంత వ్యత్యాసం ఉంటుంది. మరి శరీరేచ్ఛ అది నిత్య జీవమును ఇవ్వదు. దేవుని సన్నిధికే వెళ్ళవచ్చు, ప్రార్థనే చేయవచ్చు, వాక్యమే చదవచ్చు, అన్నీ చేయవచ్చు. కానీ అది నిత్య జీవన జీవమునకు కారణము కానే కారదు. ఎందుకు నిత్య జీవం పొందలేకపోతున్నారు? వారి యొక్క హృదయం శరీరేచ్ఛతో నిండి ఉన్న కారణంగా. నా ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఆత్మ సంబంధమైన విత్తనాలు కలిగి, ఆత్మ ఫలములు కలిగి, ఫలి ఆత్మ ఫలములు నిండుకొని మనము ఫలించే బాటలో పయనించే వారంగా ఉండాలి. ఆత్మ సంబంధమైన ఫలములు చాలా సంతోషాన్ని ఇస్తాయి, సమాధానాన్ని ఇస్తాయి, ఇతరులకు కూడా ఆహ్లాదాన్ని ఇస్తాయి. అలాగే వారి దగ్గర అనేక మంది కూర్చోవడానికి ఇష్టపడతారు, వారితో మాట్లాడడానికి ఇష్టపడతారు. ఒక్క నిమిషం ఈ శరీరేచ్ఛ విత్తనాలు కలిగిన వారు వారితో ఒక్క నిమిషం ఉంటే గొడవే, రెండు రోజుల తర్వాత మరలా గొడవే. ఎందుకు? వారి హృదయంలో నెమ్మది ఉండదు, వారి హృదయంలో దేవుడు లేడు, వారు దేవుని సన్నిధికి వెళ్ళరు. వెళ్ళినా అలవాటు ప్రక అలవాటు ప్రకారం వెళ్ళాలి అని వెళ్తారే తప్ప ఏమాత్రము అనుభవం లేని జీవితంగా ఉంటుంది. మనము ఏ రీతిగా ఉండాలంటే ఆత్మ సంబంధమైన వారంగా, ఆత్మ ఫలములు కలిగి జీవించే వారంగా ఉండాలి. దేవుడు ఏది కోరుకుంటున్నాడు? దీన్ని కోరుకుంటున్నాడు. ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరుచుకునే బాటలో పయనించే వారికి దేవుడు అధికమైన కృప చూపుతూ, ఆయన దయగలహస్తాలు భద్రపరుస్తూ, ఆయన నీడలో ఉంచుతూ మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఏ సమస్య అయినా సరే అది తొలగిపోయేలానే ఉంటుంది కానీ ఉండే విధంగా ఉండదు. ఎందుకు అది ఉంటుంది? దేవునిలో ఉన్న వారికి ఏది తక్కువ కానే కాదు. ఇతరులకు తక్కువగా అనిపించినప్పటికీ దేవుడు మాత్రం చేయాల్సింది చేస్తానే ఉంటాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల అన్నికి వందనాలు, స్తోత్రాలయ్యా. వాక్యం వినడానికి వినే బుద్ధి కలుగు చేసావయ్యా తండ్రి. నాయన, నువ్వు చెప్పిన మాటలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మేమందరం ప్రభా నాయన ఆత్మ సంబంధమైన విత్తనాలు విత్తేవారంగా ఉంచండి అయ్యా తండ్రి. ఆత్మ సంబంధమైన పంటను కోయడానికి మమ్మల్ని అర్హులుగా చేయండి ప్రభా. కృపగల దేవానికి వందనాలు చెల్లించుకుంటూ ఏ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.